హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో మన ఎముకలను దృఢంగా చేసే ఒక జ్యూస్ని అయితే దానిని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ జ్యూస్ అయితే మనకి దొరికేదాన్ని బట్టి, అంటే ఆ పదార్థం దొరికేదాన్ని బట్టి వారంలో 2-3 సార్లు తీసుకున్నా కానీ మన ఎముకలు అయితే బలంగా తయారవుతాయి. ఇది ఏంటనుకుంటున్నారా? నల్లేరు జ్యూస్ అండి. ఇంతకుముందు వీడియోస్లో అయితే ఈ నల్లేరు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అంటే మన ఎముకలకు, మన ఆరోగ్యానికి ఎంత మంచి చేస్తుంది అనేది ఇంతకుముందు వీడియోస్లో అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ నల్లేరుతో చేసుకోగలిగే నల్లేరు దోశ, నల్లేరు కూర, పచ్చడి, కారపొడి ఇలా రకరకాల వంటకాలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళైతే వాటిని కూడా ఒకసారి చూడండి. ఈ నల్లేరు మనం వంటకాలకి వాడేటప్పుడైతే బాగా లేతగా ఉన్న వాటిని వాడుకోవాలి. ఇప్పుడైతే మనం జ్యూస్ చేస్తున్నాం కాబట్టి కాస్త ముదిరిన దాన్నైనా పర్వాలేదు, వాడుకోవచ్చు. అంటే ఇది బాగా ముదురు రంగులో ఉండి ఇక్కడ మీకు మొదట్లో కనిపిస్తుంది కదా, కలర్ కూడా చేంజ్ అయ్యి, అలాంటివి కాకుండా కాస్త ముదిరినదైనా కానీ పర్వాలేదు. బాగా ముదిరినవైతే ఎక్కువగా పీచు ఉంటుంది కాబట్టి అలాంటి వాటిని కాకుండా కొంచెం ముదిరినవి, బాగా లేతగా ఉన్న వాటిని వాడుకోవచ్చు. ఈ నల్లేరులో ఈ విధంగా ఆకులను కూడా మనం వాడుకోవచ్చు. ఈ జ్యూస్ చేయడానికి మనకు కావాల్సిన ఇంకొక పదార్థం పుదీనా అండి. ఈ విధంగా ఒక కట్ట పుదీనా తీసుకుని ఆకులను శుభ్రంగా తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు నల్లేరును శుభ్రం చేసుకోవాలి. ఈ నల్లేరును శుభ్రం చేసుకోవడం కోసం ముందుగా చేతులకు కొంచెం నూనె రాసుకోవాలండి. ఎందుకంటే ఇది నల్లేరు మనం కట్ చేసేటప్పుడు చేతులకు తగలడం వల్ల దురద వస్తుంది. అందువల్ల మనం ఈ విధంగా నూనె రాసుకోవడం వల్ల మనకి దురద సమస్య అనేది ఉండదు. ఇలా ఈ కణుపుల దగ్గర కట్ చేసుకుని ఆ కణుపులు ఉన్న భాగాన్ని తీసివేయాలి. ఇది లేతగా ఉన్న ఆకులను, లేత కాడలను కూడా మనం వాడుకోవచ్చు. నల్లేరు ఎముకలను దృఢంగా చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. విరిగిన ఎముకలను ఇది త్వరగా అతుక్కోవడానికి బాగా సహాయపడుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. దీనిలో పీచు అధికంగా ఉండడం వల్ల పైల్స్ సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇలా కట్ చేసుకున్న ఈ నల్లేరుకి ఈ విధంగా పీచు తీసేసుకోవాలండి. ఇది మనకి జ్యూస్ కాబట్టి ఈ విధంగా పీచు తీయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం దీనిని వడకడతాం కాబట్టి. మనం కూరలు, పచ్చడి ఇలా చేసుకునే విధంగా అయితే మాత్రం ఈ విధంగా ఖచ్చితంగా పీచు అనేది తీసేసుకోవాలి. ఈ నల్లేరు మొక్కను పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇది ముదిరిన కణుపులు ఉంటాయి కదా, ఈ విధంగా చిన్న కణుపును తీసుకుని మనం ఏ కుండీల్లో ఉన్నా లేదంటే కింద వైపున కూడా ఎక్కువ ప్లేస్ అయితే అవసరం లేదు, కొంచెం మట్టి ఉన్న ప్లేస్లో అయినా కానీ దీనిని నాటుకుంటే ఇది ఈజీగానే పెరుగుతుంది.
ఈ నల్లేరుని మనం ముక్కల కింద కట్ చేసినప్పుడే మనం కడిగి పెట్టుకోవాలండి. ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత దీనిని ఈ విధంగా పీచు తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న నల్లేరుతో అయితే ఈ జ్యూసు ఇద్దరికి సరిపోతుందండి. ఇది మరీ జ్యూస్ కోసం అయితే ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కరికి 2 లేదా 3 కణుపుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ నల్లేరు ముక్కలను ఒక జ్యూస్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం నీటిని వేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న గ్లాస్ తోటి చూపిస్తున్నాను. 2 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకోవాలి. ఇలా నీళ్లు తీసుకున్న తర్వాత దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నీళ్లు అవసరమైతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇది మరీ చిక్కగా తీసుకోవడం కంటే కాస్త పలుచగా తీసుకోవడమే మంచిది. ఎందుకంటే ఇది దురద వస్తుంది, కొంచెం దీనికి దురద వచ్చే గుణం ఉంటుంది కాబట్టి దీనిని మరీ చిక్కగా, అలాగే ఆ జ్యూస్ అనేది రాగా, అంటే ఓన్లీ మనం ఈ నల్లేరుతో అచ్చంగా నల్లేరుతో తీసుకోవడం కంటే ఇలా మిగిలిన కూరగాయలతో కలిపి తీసుకోవడం వల్ల మనకి గొంతులో దురద రావడం అనే ఆ ప్రాబ్లం అయితే రాదండి. ఇలా చేసుకున్న ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసుకుని ఈ విధంగా వడకట్టుకోవాలి. దీంట్లో పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పీచు దిగకుండా మొత్తం ఈ విధంగా చక్కగా వడకట్టుకోవాలి. ఇక్కడ నేనైతే పుదీనాతో చూపిస్తున్నానండి. పుదీనా ఫ్లేవర్ అనేది ఎవరైనా ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగా పుదీనాతో చేస్తున్నా. ఇలా తీసుకోవడం వల్ల ఏ ఇబ్బంది అనిపించదు. దీనిని ఇంకా బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, కీరదోస కానీ ఇలా ఏ విధంగానైనా కూరగాయల జ్యూసులతో కలిపి ఈ విధంగా చేసుకుని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఇది ఎంత పీచు వచ్చిందో. ఈ పీచు మనకి గొంతులోకి వెళ్ళడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందండి. కాబట్టి ఈ పీచు అనేది జ్యూస్లోకి రాకుండా చాలా జాగ్రత్తగా వడకట్టుకోవాలి. ఈ నల్లేరు మొక్క కావలసిన వాళ్ళు ఎవరైనా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ మొక్కను నేను ఎంతమందికి ఇవ్వగలను, అలాగే మీ అడ్రస్లు అవి కూడా మీరు ఎలా పెట్టాలి అనేది నేను ఇంకొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఈ మొక్క కావలసిన వాళ్ళు ఎవరైనా కానీ మీకు కావలసినది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేగాని ఈ వీడియోలో మాత్రం మీరు ఎక్కడా కూడా అడ్రస్లు అనేవి పెట్టవద్దండి. మనం చేసుకున్న ఈ జ్యూస్ను ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇలా గ్లాస్లోకి తీసుకున్న తర్వాత దీనిలోకి నిమ్మరసం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ తేనె కూడా వేసుకుని దీనిని మిక్స్ చేసుకుని తీసుకోవడమే. ఈ జ్యూస్ మనం వారంలో 2-3 సార్లు తీసుకున్నా సరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మా వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి.